T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని పాటి గ్రామంలో ఆషాడ మాసం అమ్మవారి బోనాల జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ సర్పంచ్ లక్ష్మయ్య విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవార్లకు చాలా ప్రత్యేకత ఉంటుందన్నారు.
సికింద్రాబాద్ లో జరిగే బోనాల రోజు పాటి గ్రామంలో బోనాల జాతరను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని వారు అన్నారు. పార్టీ గ్రామంలో గ్రామాన్ని, గ్రామ ప్రజలను అమ్మవారు చల్లగా చూడాలని అమ్మవారిని వేడుకున్నట్లు వారన్నారు. ఆషాడ మాసంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ యువత అందరూ కలిసి అమ్మవారిని వేడుకుంటున్నట్టుగా వారన్నారు. ఆషాఢ మాసంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ యువత అందరూ కలిసి అమ్మవారిని చూడముచ్చటగా ముస్తాబు చేసి బోనాలతో, పోతురాజుల నృత్యాలతో, డీజే ఆటపాటలతో ప్రతి ఒక్కరూ నృత్యాలు చేస్తూ తో అమ్మవారిని ఊరేగింపు చేసుకుంటూ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసుకుంటూ అమ్మవారికి బోనాలు మొక్కుబడులు చెల్లించుకుంటారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు, మాజీ ఉప సర్పంచ్లు, పలు రాజకీయ నాయకులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.